अस्सलाम वालेकुम नाज़रीन, आप देख रहे हैं एस एस न्यूज़, मैं हूं अंजुम। आइए देखते हैं खबरनामा।
సత్తయ్య సబ్ ఇన్స్పెక్టర్ గారు, కీర్తిశేషులు సిహెచ్ సుబ్బారావు కానిస్టేబుల్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నిజామాబాద్లోని డిచ్పల్లి మండలంలో సుద్దలం వద్ద నక్సల్స్ పోలీస్ పార్టీని గమనించి మందు పాత్ర పేల్చగా అందులో అమరులయ్యారు.
కంటిన్యూ తీయాలబ్బా ఇది. Continue continue.
కీర్తిశేషులు వి మారుతి కానిస్టేబుల్ గారు పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం లింగంపేట్ బురిగిద్ద వద్ద నక్సల్ సిఆర్పిఎఫ్ వ్యాను గమనించి మందు పాత్ర పేలిస్తే ఆ ఘటనలో అమరులయ్యారు. కీర్తిశేషులు శ్రీ ఎస్ ఆంజనేయులు హెడ్ కానిస్టేబుల్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం పడ్కోజీవాడ క్రాస్ రోడ్ వద్ద నక్సల్స్ యొక్క హింసాత్మక ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. కీర్తిశేషులు శ్రీ ఎస్వి కృష్ణారావు కానిస్టేబుల్ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం గాంధారి మండలం వీక్లీ మార్కెట్ వద్ద నక్సల్స్ కాల్పులో అమరులయ్యారు. కీర్తిశేషులు శ్రీ బి రాములు కానిస్టేబుల్ గారు రెండు వేల ఒకటవ సంవత్సరంలో తన బంధుమిత్రులతో కలిసి శుభకార్యం జరుపుకుంటున్న సందర్భంలో నక్సల్స్ కాల్పులో అమరులయ్యారు. అమర అమరవీరుల కుటుంబ సభ్యుల అన్ని వేళలా పోలీస్ శాఖ అండగా ఉంటుందని, భవిష్యత్తులో వీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. పోలీసులు విధి నిర్వహణలో కర్తవ్యం కోసం ముందుంటారని నైన్టీన్ ఫిఫ్టీ నైన్ అక్టోబర్ ఇరవై ఒకటిన విధి నిర్వహణలో ఉన్న పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లు లడఖ్లోని అక్సాయిచిన్ వద్ద చైనా ఎదురుదాడిలో అసువులు బాయడంతో అప్పటి నుండి ప్రతి సంవత్సరం పోలీసుల అమరవీరుల దినో సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సంవత్సరం దేశంలో అసాంఘిక శక్తులను ఎదురు ఎదురు ఎదురొడి చివరికి నూట తొంభై ఒకటి మంది వీరమరణం పొందారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఐదుగురు వారు Banoth Jawahar Lal assistant commandant, T Sandeep, Vadla Sridhar, M Pawan Kalyan, B Saidulu police constables అమరత్వం పొందడం జరిగింది. వారిని సంస్కరించుకుంటూ వారి త్యాగాలను, ఆశయాలను నెరవేరుస్తామని తెలియజే.